అమ్మఒడి కావాలంట అమ్మఒడి. ఈ పిచ్చి తల్లులకి బడికెళ్ళే పిల్లలకే అమ్మఒడి ఇయ్యాలట. గతంలో బాబాలు ఉండేవారు, దొంగ బాబాలు. నోట్లోంచి శివలింగాన్ని తీసేవారు తుపుక్కుని. అమ్మో శివలింగం వచ్చిందని చెప్పి ఎర్రి భక్తులు భజనలు చేసేవారు. జై బాబా జై జై బాబా. ఆ బాబా ఈ బూది కొంత పోతే ఆ బూది నోట్లో వేసుకుని సప్పరించుకుంటా ఇంటికి వచ్చేసేవారు. మళ్ళీ మరుసటి రోజు పొద్దుటే పోయేవారు. ఆ బాబా మళ్ళీ ఇంకో శివలింగాన్ని తుపుక్కుని తీసేవాడు. మళ్ళీ జై బాబా జై జై బాబా అనుకుంటా భజనలు చేసి పూజలు చేసి ఆ ఈ బూది నోట్లో వేసుకుని వచ్చేసేవారు. ఇప్పుడు మన ఏపీలో రాజకీయ నాయకులు కూడా ఆ బాబా గారి ట్రిక్ని అమలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మొదలెట్టాడు అమ్మఒడి. ఈ అమ్మఒడి అకౌంట్లో పడగానే జై జగను జై జై జగను అని భజనలు చేసేయడం ఎందుకు? మళ్ళీ అకౌంట్లో 15,000 వేస్తాడు. ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి వేస్తాడు. ఆ బాబాలు కూడా నోట్లోంచి తుపుక్కుని శివలింగాలు తీసినప్పుడు అలా కొన్నాళ్ళకే ఈ బాబాలు ఆట కట్టించాలని చెప్పి కొంతమంది, బాబా నువ్వు శివలింగం కాదు తీయడం, నాకు ల్యాప్టాప్ అవసరం, ల్యాప్టాప్ దియ్యి అని కొంతమంది అడిగితే బాబా నోరు ఎలబట్టాడు. ఇంకొక భక్తుడు, బాబా నాకు ఐఫోన్ కావాలా, శివలింగం మొదలు ఐఫోన్ తీసియ్యి అనగానే బాబా నోరు ఎలబెట్టాడు. అమ్మా పిచ్చి తల్లిల్లారా, మీరు అడగాల్సింది అమ్మఒడి కాదు, చదువు నేను చదివించుకుంటాను, చదువుకున్న కుర్రోడికి ఉద్యోగాన్ని నువ్వు ఇప్పించు. డిగ్రీ చదువుకున్న కుర్రోళ్ళు చాలామంది ఉన్నారు, ఆల్రెడీ మా కుర్రోళ్ళు కూడా డిగ్రీ చదువుతారు, చదివిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక బేవర్స్గా తయారవుతున్నారు, ఉపాధి ఉండట్లేదు, ఉద్యోగాలు నువ్వు చూడు, నువ్వేం అకౌంట్లో డబ్బులు వేసి నాకు అమ్మఒడి దిమ్మఒడి ఇవ్వద్దు, ఉద్యోగాలు ఇయ్యని ఒక తల్లి కూడా అడగలేకపోతుంది. మరి ఈ పిచ్చి తల్లులకి ఎప్పుడు అర్థమవుద్దో? అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరన్నా ఒక లాజిక్ మర్చిపోకండి. ఆయన కాలు పెట్టుకుని లాగేసి కింద కూర్చోబెట్టారు ఇంట్లోని, ఎందుకంటే ఈ నచ్చకే ఆ పథకాలు. మళ్ళీ ఆ పథకాల జోలికి మీరు వెళ్ళకండి. చదువుకున్న కుర్రోడు ఖాళీ లేకుండా ఏదో ఉపాధో ఉద్యోగం దొరికేలాగా ఏదో అభివృద్ధి చేసి పరిశ్రమలు తెప్పించి ఆ పనిలో మీరు ఉండండి. మళ్ళీ జగనన్న పెట్టిన పథకాలనే మీరు అమలు చేద్దామని గట్టా చూడొద్దు, అభివృద్ధి అది కాదు. అందుకే మిమ్మల్ని మళ్ళీ ఎన్నుకున్నారు. ఇది నా సలహా మాత్రమే, వార్నింగ్లు గట్టా ఇప్పించకండి బాబు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి లాగా.